Hello friends, today's recipe tomato gojju అండి. బ్యాచిలర్స్కి ఎంతో ఇష్టమైన ఈ రెసిపీ నేను చేస్తున్నాను. అందుకోసం అని చెప్పి కడాయి పెట్టుకొని అది వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం ఇలా కలపాలి. తర్వాత నేను రెండు కరివేపాకు రెమ్మలు తీసుకున్నానండి. రెండు కరివేపాకు రెమ్మలు తీసుకొని ఈ విధంగా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను. ఆ పచ్చిమిర్చి నాలుగు తీసుకొని ఈ విధంగా చీలికలు చేసుకొని వేసుకొని మనం కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ ఇప్పుడు వేస్తున్నానండి. ముందుగా వేస్తే అవి ఎక్కువగా బాగుండదు, మాడిపోతాయి కాబట్టి. అలాగే నేను వెల్లుల్లి ఒక ఐదు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కొని ఇప్పుడు దీన్ని కూడా మనము కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్, అంటే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. అది వేసిన తర్వాత పసుపు నేను ఒక కొద్దిగానే వేస్తున్నానండి. పసుపు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు టమాటాలు మీడియం సైజువి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై బాగా అవ్వాలంటే, అంటే బాగా మగ్గాలంటే కనీసం ఐదు నుంచి ఎనిమిది నిమిషాలన్నా పడుతుందండి. దీన్ని మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడినట్లు అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఒక ఫైవ్ మినిట్స్ అయింది ఇప్పటికీ. ఇది బాగా ఫ్రై అయింది. ఇది కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటినట్లుగా అయిపోతుంది. కాబట్టి దీన్ని కలుపుతూ ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది వేసుకోకూడదండి. ఇప్పుడు ఫ్రై అయింది కాబట్టి నేను కొత్తిమీర కొద్దిగా చాప్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా ఇందులోకి యాడ్ చేసి ఒక two minutes to three minutes ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే ఈ టమాటా గొజ్జు అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది సూపర్గా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ టమాటా గొజ్జుని ఇలా వేడివేడిగా అన్నం చేసుకొని ప్లేట్లోకి ఇలా ఒక నాలుగైదు స్పూన్లు అన్నం వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ టమాటా గొజ్జు ఉంది కదండి, ఆ టమాటా గొజ్జుని ఈ విధంగా ఆ అన్నం పైన వేసుకొని ఆ పచ్చిమిరపకాయలు, ఆ కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డ, ఆ టేస్టు అబ్బా! ఈ వేడన్నం లేకి, ఈ పొగలు కక్కుతున్న వేడన్నం లేకి కొద్దిగా టమాటా గొజ్జు కలిపి తింటూ ఉంటే ఆ రుచే వేరండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి.